డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది కే గంగవరం మండలంలో వైసీపీకి చెందిన పలువురు సర్పంచులు ఎంపీటీసీలు వైసీపీకి రాజీనామా చేశారు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ విధి విధానాలు నచ్చగా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వారు తెలిపారు కే గంగవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీకి రాజీనామా ప్రకటించిన సర్పంచ్లు ఎంపీటీసీలు మాట్లాడుతూ వైసీపీకి కష్టపడి పనిచేసే కార్యకర్తలను నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గుర్తించడం లేదని

ఇక్కడ ఇన్ఛార్జ్ వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి సూర్యప్రకాష్ గారు విధ విధానాలు బాగా పార్టీ పార్టీకి రాజీనామా చేయవలసి వస్తుంది మిత్రులకు నా నమస్కారం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి నేను గత పన్నెండు సంవత్సరాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కార్యకర్తగా కొనసాగుతూ కార్య పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ఒక కార్యకర్తగా కొనసాగుతున్నాను మరి రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాజీ మంత్రివర్యుడు చెలుబోని వేణుగోపాలకృష్ణ గారు గెలుపునకు ఈ మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశాను అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పిల్లి సూర్యప్రకాష్ గారికి ఎన్నికలు ఏడాది ముందు నుండి కూడా ఆయన్ని మా మండలంలో ప్రతి గడప గడపకి తిప్పుతూ పూర్తి బాధ్యతలు వహించి పార్టీ బాధ్యతలు వహించి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కష్టపడ్డాను అటువంటి నన్ను ఆయన వీరిద్దరూ కూడా పార్టీలో నాకు సరైన గుర్తింపు ఇవ్వక నేను కొన్నాళ్ళుగా మనస్తాపంతో ఇంటి దగ్గరే ఉండడం పార్టీ కార్యక్రమాలకు వెళ్ళకపోవడం జరిగింది కానీ ఏ రోజు కూడా నువ్వు ఎందుకు రావట్లేదు నువ్వు ఎందుకు పార్టీ కార్యక్రమాలు పాల్గొనట్లేదని కూడా ఇప్పుడు ఇక్కడ మా ఇన్చార్జ్ గారు అయినటువంటి పిల్లు సూర్యప్రకాష్ గారు ఏ ఏ రోజు కూడా నన్ను సంప్రదించడం కానీ మిగిలిన తోటి కార్యకర్తలను కూడా అడగడం కానీ ఏ రోజు చేయలేదు అందువల్ల గత ఏడాది నుంచి కూడా నేను అలాగే వేచి ఉన్నాను ఏ రోజైనా పిలుపు వస్తుందని చూశాను కానీ ఎంతవరకు పిలుపు రాలేదు అందువల్ల కాబట్టి ఆ యొక్క సూర్యప్రకాష్ గారి యొక్క విధి విధానాలు ఆయన అవలంబిస్తున్న పోకడలు మాకు నచ్చక ఈరోజు నేను పార్టీ నుండి వైదలుగుతున్నాను నా పేరు కోట రామకృష్ణ అండి నేను తాలప్పూడి అండి నేను ఇంతవరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వకపో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచానండి ఆయన వైఎస్ఆర్లో జాయిన్ అవ్వను వైఎస్ఆర్లో విధి విధానాలు అక్కడ పార్టీ మేము జాయిన్ అవునా మమ్మల్ని చూడకుండా ఏదో చేస్తున్నారని దాని దానివల్ల మాకు పార్టీ నచ్చక ఈ సూర్యప్రకాష్ గారు వచ్చిన తర్వాత కూడా మాకు విధానం బాగాలేదండి ఆయన ఏదో పెద్ద పెద్ద వాళ్ళు ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది తప్పండి కనీసం ఎంపీటీసీ అని సర్పంచ్ అని గుర్తింపు కూడా లేదండి అందుకనక మాకు ఆ పార్టీ నచ్చకండి ఇంకా పార్టీకి రాజీనామా చేతున్నాం అందరికీ నమస్కారం అండి నా పేరు పిలురాంబాబు కొడుకూరు సర్పంచ్ అండి మేము మండలం నేను ఇప్పటి వరకు వైసీపీ ఐదేళ్ళుగా వైసీపీ పార్టీలో కొనసాగుతున్నామండి అయితే నాకు సర్పంచ్గా నేను ఈ యొక్క గ్రామానికి ఏ అభివృద్ధి పనులు చేయకపోను అలాగనే పార్టీ విధాల విధాలు కూడా మాకు ఏ గుర్తింపు ఇవ్వలేదు అందుచేత మాకు మంచిసేపు తంది మేము పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నామండి సార్ పార్టీ తరఫున ఐదేళ్ళుగా పనిచేస్తున్నాం కానీ ఇప్పటికీ ఏ గుర్తింపు లేదు అలాగే సూర్యప్రాకేష్ గారు అయినటువంటి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మమ్మల్ని ఒకనాడు కూడా మమ్మల్ని అలా గుర్తింతో కూడా జరగలేదు అలానే అందువల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి చేస్తున్నాం